Hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. ఇంతందం దారి మల్లిందా ఎపిసోడ్ నెంబర్ త్రీ. ఒక శుభవార్త చెప్పడానికి ఇద్దరిని ఒక దగ్గరికి రమ్మన్నాను అని అంటుంది ఇందు. శుభవార్త ఏంటి ఆంటీ అని అంటుంది. ఇక మీదట నువ్వు నన్ను ఆంటీ అని పిలవకూడదు అని అంటుంది ఇందు. అదేంటంటే అలా అంటారు అని ఆశ్చర్యంతో అడుగుతోంది సియా. ఎందుకంటే మీ పెళ్ళికి డేట్ ఫిక్స్ చేశాము, టెన్ డేస్లో మీ పెళ్ళి, ఇక మీదట నువ్వు నన్ను అత్తయ్య అని పిలవాలి అని సంతోషంతో చెప్తుంది. సరే అత్తయ్య అని అంటుంది సియా సిగ్గుపడుతూ. పది రోజుల్లో మీ పెళ్ళి, మీరు ఇద్దరు ఇప్పుడే ఆఫీస్లో లీవ్ తీసుకొని రెండు రోజుల్లో పెళ్ళికి కావాల్సిన షాపింగ్ అంతా చేసి ఇంటికి రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తుంది ఇందు. అభి ఇంకా సియా ఇద్దరు పెళ్లి షాపింగ్ అంతా పూర్తి చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. అందరి బంధువుల మధ్య అంగరంగ వైభవంగా అభి ఇంకా సియాల పెళ్లి బంధంతో ఒకటవుతారు. పెళ్లి బంధంతో అత్తారింట్లో అడుగు పెడుతుంది సియా. ఆ రోజు రాత్రి తనకి అంతా కొత్తగా అనిపించింది. పది రోజుల నుంచి సరిగా నిద్ర లేకపోవడం వల్ల మరుసటి రోజు ఉదయం ఆలస్యంగా నిద్రలేస్తుంది. అయ్యో ఇంతసేపు నిద్రపోయానేంటి అనుకుంటూ ఉండగానే తలుపు కొట్టే శబ్దం వినిపించింది. తను తలుపు తీయగానే అభి కనిపించి గుడ్ మార్నింగ్ అని అంటాడు. మార్నింగ్ అంటూ విష్ చేస్తుంది సియా. వరుణ్ నీతో మాట్లాడాలని కాల్ చేశాడు అంటూ ఫోన్ సియాకి ఇస్తాడు అభి. హాయ్ వదినా, ఎలా ఉన్నారు అంటూ, సారీ వదినా మీ పెళ్ళికి రాలేకపోయాను, పెళ్లి పది రోజుల్లో జరగటం వల్ల నాకు లీవ్ దొరకలేదు అంటాడు. పర్వాలేదులే వరుణ్, దానికి నువ్వు నాకు సారీ చెప్పాలా, ఏం అవసరం లేదు అంటూ ఇద్దరూ కాసేపు మాట్లాడతారు. ఇంతలో అభికి ఆఫీస్ నుండి కాల్ రావడంతో మీ అన్నయ్యకి కాల్ వస్తుంది వరుణ్, నేను మళ్ళీ మాట్లాడతాను బాయ్ అంటూ అభికి ఫోన్ ఇస్తుంది సియా. నేను వెళ్ళి రెడీ అవుతాను అంటే లోపలికి వెళ్తుంది. కాసేపటి తర్వాత సియా మెట్లు దిగుతూ అభి ఇంకా వాళ్ళ అమ్మ కోపంగా ఉండటాన్ని చూస్తుంది. ఎందుకు అలా ఉన్నారు, అడగాలా వద్దా అనుకుంటూ అత్తయ్య ఏం జరిగింది, మీరిద్దరూ ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతుంది సియా. ఏం లేదమ్మా, నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయి అంటూ వంట మనిషికి కోడలికి టిఫిన్ పెట్టు అని చెప్తుంది ఇందు. మీరు తిన్నారా అత్తయ్య అని అంటుంది. నువ్వు ఆలస్యంగా లేచావు కదా, మేము తిని చాలాసేపు అయింది అంటుంది ఇందు. సారీ అత్తయ్య, ఇంకోసారి ఇలా జరగదు అంటుంది సియా. పర్వాలేదులే, నువ్వు వెళ్ళి తిను అని అంటుంది ఇందు. అత్తయ్య నాతో మాట్లాడుతున్న అభి కోపంగా చూడటం గమనిస్తుంది సియా. అసలు ఏం జరిగింది ఇద్దరికి అనుకుంటుంది సియా. కాసేపటి తర్వాత అభి సియా దగ్గరికి వచ్చి మనం ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నాం, నీ బ్యాగ్ ప్యాక్ చేసుకో అంటాడు. అదేంటి ఈరోజా, అత్తయ్య రేపు ఏదో పూజ ఉందని చెప్పారు కదా అని అంటుంది. అది ఇంకోసారి చేసుకుందాం, నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉండి కాల్ చేశారు ఆఫీస్ నుండి, మనం వెళ్ళాలి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు అభి. సియా వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్య ఈరోజు వెళ్దామంటున్నారు, వర్క్ ఉందంట అని అంటుంది. హా అవును, అభి నాతో కూడా చెప్పాడు, వెళ్ళండి అని అంటుంది. అత్తయ్య మరి రేపు పూజ అన్నారు కదా అని అంటుంది సియా. పూజ కాదు, మీ ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టిద్దాం అనుకున్నా, కానీ వాడికి పని ఉంది కదా, మీరు వెళ్ళాక నేను దాని గురించి చెప్తానులే, వెళ్ళండి అని అంటుంది. సియా సిగ్గుతో సరే అత్తయ్య అని లోపలికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి సిటీలో అభి ఉంటున్న ఇంటికి వస్తారు. ఆ ఇల్లు సియాకి బాగా నచ్చింది.
అవును, నేనే దగ్గరుండి ఇలా డిజైన్ చేపించాను అని అంటాడు అభి. సరే నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, మనం డిన్నర్ చేసి వద్దాం అంటాడు అభి. ఎందుకు, నేను వంట చేస్తానులే. సియా అనగానే ఇంట్లో ఏమున్నాయో ఏం లేవో తెలీదు, రేపు చేద్దులే అని అంటారు. ఇద్దరూ కలిసి రాత్రి భోజనం చేసి వచ్చి పడుకుంటారు. సియా ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. ఏంటి అప్పుడే లేచి బ్రేక్ఫాస్ట్ చేసావా అని అంటాడు అభి. హా, ఇందులో ఏముంది, నేను రోజు చేసుకుంటాను కదా అని అంటుంది సియా. కూర్చో అభి అంటూ టిఫిన్ వడ్డిస్తుంది సియా. నువ్వు కూడా తిను, ఆఫీస్కి వెళ్ళవా అంటాడు అభి. లేదు, నా ఆఫీస్ వస్తువులు అన్నీ నా రూమ్లో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకోవాలి అంటుంది సియా. సరే, నేను సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే వెళ్ళి అన్నీ ప్యాక్ చేసి రూమ్ రెంట్ క్లియర్ చేసి వద్దాం అంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు అభి. సియా టీవీ చూస్తూ కూర్చుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. సియా వెళ్ళి తలుపు తీయగానే అక్కడ ఒక ఆడ మనిషి నించుంటుంది. అభిబాబు నన్ను పంపించారు అంటుంది. సరే లోపలికి రా అంటూ ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇప్పుడు చెప్పు, అభి నిన్ను ఇక్కడికి ఎందుకు పంపించాడు అంటుంది సియా. ఆ ఆడ మనిషి నా పేరు సుజాత, ఇక్కడ ఇంటి పని వంట పని చేయడానికి అభిబాబు పంపించారు అని చెప్తుంది. ఏంటి పని చేయడానికి వచ్చావా, సరే నేను అభితో మాట్లాడతాను అంటూ అభికి కాల్ చేస్తుంది. ఏంటి అభి, మన ఇద్దరికీ పని మనిషి ఎందుకు, నేను చేస్తాను కదా అంటుంది. నువ్వు కూడా రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి కదా, నీకు ఆలస్యం అవ్వకూడదు అని నేనే తనని అన్ని పనులు చేయమని చెప్పాను అంటాడు. రేపటి నుండి తానే అన్ని చూస్తుంది, ఓకేనా, నాకు వర్క్ ఉంది బాయ్ అంటూ కాల్ కట్ చేస్తాడు అభి. అభి తన గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడా అనుకుని మురిసిపోతుంది సియా. సాయంత్రం అభి రాగానే ఇద్దరూ కలిసి సియా రూమ్కి వెళ్తారు. తన రూమ్లో ఖాళీ చేసి సామాను మొత్తం తీసుకుని ఇంటికి వస్తారు. ఇద్దరూ అలసిపోవడంతో ఫుడ్ తినేసి పడుకుంటారు. మార్నింగ్ లేచి రెడీ అవగానే కిందకి వస్తారు ఇద్దరు. అప్పటికే సుజాత బ్రేక్ఫాస్ట్ చేసి ఉంచుతుంది. ఇద్దరికి వడ్డించి మా అని అంటుంది. బాగుంది సుజాత, సోఫాలో నా ఫోన్ ఉంది, కొంచెం తెస్తావా అంటుంది. ఫోన్ తీసుకుని వస్తుంది సుజాత. ఇప్పుడే ఫోన్ దేనికి అంటాడు అభి. క్యాబ్ బుక్ చేయడానికి అంటూ ఫోన్లో క్యాబ్ కోసం వెతుకుతోంది సియా. అవసరం లేదు, నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను అంటాడు. సరే అంటూ ఇద్దరూ లేవగానే సుజాత వాళ్ళకి లంచ్ బాక్స్ తీసుకుని వచ్చి ఇస్తుంది. సియాని తన ఆఫీస్లో డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు అభి. రెండు రోజుల తర్వాత సాయంత్రం టైంలో ఇందు ఫోన్ చేస్తుంది సియాకి. ఎలా ఉన్నారు, అంతా బాగానే ఉంది కదా అంటుంది. హా అత్తయ్య, అంతా బాగానే ఉంది అంటుంది. అభితో ఎలాంటి సమస్య లేదు కదా అనగానే, ఏంటి అత్తయ్య అలా అంటున్నారు, తనకే తనతో నాకేం సమస్య ఉంటుంది అంటుంది సియా. సియా అంటే ఇద్దరికీ కొత్త కదా, జస్ట్ క్యాజువల్గా అడిగాను అంతే. అవునా, నాకు ఎలాంటి సమస్య లేదు అత్తయ్య, అలాగే పంతులు గారితో మాట్లాడాను, రేపు రాత్రి మంచి ముహూర్తం ఉంది అన్నారు, ఆ విషయం మీతో చెప్పడానికి కాల్ చేశాను అంటుంది ఇందు. అభితో చెప్పు అంటూ కాల్ కట్ చేస్తుంది. అభితో ఈ విషయం ఎలా చెప్పాలి అనుకుంటుంది సిగ్గుతో. ఈలోగా అభి కంగారుగా ఆఫీస్ నుండి వస్తాడు. అది చూసి ఏంటి అభి అంత కంగారుగా ఉన్నావు అడుగుతుంది సియా. ఏం లేదు, ఆఫీస్లో చిన్న సమస్య అంతే, నాకు కొంచెం పని ఉంది అంటూ స్టడీ రూమ్లోకి వెళ్తాడు. అత్తయ్య చెప్పిన విషయాన్ని ఉదయాన్నే అభితో చెప్తాను అనుకుంటుంది. ఆ రోజు ఆదివారం కావడంతో సియా కొంచెం ఆలస్యంగా నిద్రలేస్తుంది. తను కిందకి వచ్చి చూసేసరికి అభి ఎక్కడా కనపడకపోయేసరికి సుజాతని అడుగుతుంది. అభి ఎక్కడికి వెళ్ళాడు? అమ్మ అభిబాబు ఆఫీస్కి వెళ్ళారు, మీతో చెప్పమన్నారు అని అన్నది.
అదేంటి ఈరోజు ఆదివారం కదా, ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అని అభికి కాల్ చేస్తుంది. అభి బిజీగా ఉండటంతో కాల్ కట్ చేస్తాడు. అదే రోజు రాత్రి సుజాతని ఇంటికి పంపించి అభికి ఇష్టమైన వంటలన్నీ తానే తన చేతులతో స్వయంగా ప్రిపేర్ చేస్తుంది. ఇంతకు ఈ కార్యక్రమం జరుగుతుందా? ఎందుకు అభి అన్ అంత పట్టించుకోవడం లేదు? ఎందుకు ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ అని పదే పదే అంటున్నాడు? నాకైతే అనుమానంగానే ఉంది. మరి మరి మీకు కామెంట్ రూపంలో చెప్పేయండి. Okay, bye bye. Subscribe, like, share.